Eight two six one న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్స్. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం జానపాడు గ్రామంలో గెలుపే ధ్యేయంగా అలుపెరగని వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్న చింతలపూడి బ్రదర్స్. పల్నాడు జిల్లా జానపాడు గ్రామంలో చింతలపూడి చారిటబుల్ ట్రస్ట్ అధినేత చింతలపూడి శ్రీనివాసరావు, డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ మరియు వైసీపీ కార్యకర్తలు, నాయకులు పలువురు పాల్గొని మూడవ రోజు ఎన్నికల ప్రచారాన్ని విస్తృత స్థాయిలో కొనసాగించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రానున్న కాలంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి అఖండ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డిని, కాసు మహేష్ రెడ్డిని, అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించవలసిందిగా కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో మహిళలు జగన్ పాటలకు మంత్రముగ్ధులై డ్యాన్సులను కొనసాగించారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news.
మన ఇంటికి వచ్చినప్పుడు
ఫోటో తీయండి.
ఆ పాని ఎట్లా పోయి ఎట్లా వస్తాను?
ఇచ్చిన మాట.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికుడిగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట కన్నీటి ఓటు అని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట జగను. జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. పుట్టైనా పులిరా, కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా.
అదే గోపురాలు.
మంచి నీళ్ళు కొద్దిగా తాగుతా.
చింతలపూడి బ్రదర్స్ నాయకత్వం, చింతలపూడి బ్రదర్స్ నాయకత్వం, చింతలపూడి బ్రదర్స్ నాయకత్వం, చింతలపూడి బ్రదర్స్ నాయకత్వం.
నేను కలమంటాను రా స్వామి నువ్వు. ఇదిగో సరేనా?
ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తుపై ఓటేయండమ్మా. ఫ్యాన్ అమ్మా, ఫ్యాను, ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు.